బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగునుగాక. రెండవ రాజుల గ్రంథం మొదటి అధ్యాయం పదవచనం. అందుకు ఏలియా, నేను దైవజనునైతే అగ్ని ఆకాశం నుండి దిగి వచ్చి నిన్ను నీ ఏపది మందిని దహించునుగాక అని ఏపది మందికి అధిపతి అయిన వానితో చెప్పగా, అగ్ని ఆకాశం నుండి దిగి వానిని వాని ఏపది మందిని దహించెను. ఇక్కడ భక్తుడైనటువంటి ఏలియా పర్వతం మీద ప్రార్థన చేస్తున్నాడు. ఒక రాజు మేడ మీద నుండి కింద పడి గాయమయ్యింది. ఆయన చనిపోతానా బ్రతుకుతానా ఏంటి నా పరిస్థితి అని గందరగోళం అవుతూ తన దగ్గర ఉన్నటువంటి పనివారిని పిలిచి, రే మీరు అర్జెంటుగా వెళ్ళి ఫలానా దేవత దగ్గరికి వెళ్ళి నేను బ్రతుకుతానా చస్తానా మీరు పోయి కనుక్కొని రాపోండి అని పంపిస్తాడు. వీరిద్దరూ ఎక్రోను అనేటువంటి దేవత దగ్గర అడగడానికి వెళ్ళిపోతూ ఉన్నారు. వారు వెళ్ళిపోతూ ఉంటే భక్తుడైనటువంటి ఏలియా వారికి ఎదురుపడతాడు. ఆయన కావాలని ఎదురుపడలేదు. మనం ఎక్కడికైనా బయలుదేరుతున్నామంటే దేవునికి తెలుసా తెలియదు చెప్పండి? తెలుసా తెలియదా? దేవుడు ఏలియా ప్రార్థన చేస్తూ ఉంటే ఏలియాను దేవుడు పిలిచి, చూడు ఫలానా రాజు మేడ మీద నుండి కింద పడి గాయాలయ్యాయి, చస్తానా బ్రతుకుతానని నన్ను అడగకుండా ఎక్రోను దేవత దగ్గరికి వెళ్ళి అడిగి రాపుండని మనుషులు పంపిస్తూ ఉన్నాడు. వారిని నువ్వు నేరుగా వెళ్ళి ఎదుర్కొని నేను చెప్పిన మాటలు చెప్పు అని దేవుడు దైవజనుడైనటువంటి ఏలియాను వారికి ఎదురు పంపిస్తాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్రోన్ అనేటువంటి దేవత దగ్గరికి వెళ్తున్నారు. నేను సజీవుడైన దేవుడను లేనని, సర్వ సృష్టిని కలుగు చేసినటువంటి దేవుడను లేనని వారు అక్కడికి వెళ్తున్నారు. నువ్వు అర్జెంటుగా వెళ్ళి వారితో మాట్లాడమంటాడు. అప్పుడు ఆయన వెళ్ళి, మీరు అర్జెంటుగా వెళ్ళి దేవుడు చెప్పిన మాట ఏంటంటే నిశ్చయముగా నువ్వు మరణమవుతావు అని చెప్పమన్నాడు, మీరు వెళ్ళి చెప్పండి అంటాడు. ఎక్రోను దేవత దగ్గరికి వీళ్ళని వెళ్ళనీయడు భక్తుడైన ఏలియా. మీరు నేరుగా వెళ్ళి నిశ్చయముగా నువ్వు మంచం మీద తెస్తావని మీ రాజుకు చెప్పండి, యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడని చెప్పండి అని చెప్పి పంపిస్తాడు. మీరు ఎక్రోను దేవత దగ్గరికి వెళ్లకుండా దైవజనుడైన ఏలియా చెప్పిన మాట ప్రకారం రాజు దగ్గరికి వెళ్ళి, రాజా మేము దేవత దగ్గరికి వెళ్తూ ఉంటే మధ్యలో ఏలియా అనేటువంటి ఒక వ్యక్తి వచ్చి మాతో యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, నిశ్చయముగా నువ్వు మరణమవుతావని చెప్పమన్నాడు అని చెప్తే, మనము మన దేవత దగ్గరికి వెళ్తుంటే వానికెందుకు, వాడు ఇలాగ చెప్పాడా, వాడు ఏ కొండ మీద ఉన్నా సరే వెళ్ళి రాజు నిన్ను పట్టుకొని రమ్మన్నాడని చెప్పి పట్టుకొని రాపోండి అని పంపిస్తాడు. ఎంతమందిని? యాభై మందిని, మరలా ఒక పెద్దని, యాభై మంది మీద ఒక అధిపతి. వీరు యాభై మంది వచ్చి ఆయన కొండ మీద ప్రార్థన చేస్తూ ఉంటే, ఏలియా మా రాజు నేను రమ్మంటున్నాడు, నువ్వు అర్జెంటుగా కొండ దిగి వచ్చేసేయి అని పిలుస్తూ ఉన్నారు. అప్పుడు ఏలియా ఏమన్నాడు, నేనే దైవజనునైతే, నిజముగా నేను దైవజనునైతే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి నిన్ను నీ యాభై మందిని దహించునుగాక అంటాడు. ఆయన కొండ దిగి రాలేదు, ఎవరిని కొట్టలేదు, ఎవరిని తిట్టలేదు, ఏం మాట్లాడలేదు. నన్ను మీ రాజు రమ్మంటున్నాడా, నేనే దైవజనునైతే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి మిమ్మల్ని మీ యాభై మందిని కాల్చివేయునుగాక అని పలికాడు. వెంటనే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి యాభై మందిని, యాభై మంది మీద ఉన్నటువంటి అధిపతి అయినటువంటి ఆ వ్యక్తిని అందరినీ కాల్చివేస్తారు. అయితే అక్కడ జరిగిన కార్యం ఏంటంటే, తర్వాత వీరేంటి ఇంకా రాలేదు, ఏమయ్యారు వీళ్ళు, యాభై మంది ఏమయ్యారు, అధిపతి ఏమయ్యాడు అని చెప్పి రాజు ఒకవేళ వాడు వారిని కొట్టాడేమో, తిట్టాడేమో, బంధించాడేమో ఆ ఏలియా, మరలా ఈ యాభై మంది వెళ్ళండి, ఒక అధిపతి వెళ్ళండి అని మరలా యాభై మందిని, వారు సచ్చారా బతికారని కూడా గుర్తించకుండా మరలా యాభై మందిని మరలా అధిపతిని రాజు పంపిస్తాడు. వారు కూడా నిర్లక్ష్యంగా లెక్కలేనితనంతో, ఏలియా మా రాజు సెలవిస్తున్నాడు, అర్జెంటుగా నువ్వు కొండ దిగి రావాలంట అని మరలా వారు కూడా ఈ మాటే మాట్లాడతారు. మరలా దైవజనుడు, నేనే దైవజనునైతే ఇప్పుడే ఆకాశం అగ్ని దిగి వచ్చి మిమ్మల్ని మీ యాభై మందిని కాల్చునుగాక అంటాడు. వెంటనే మరలా యాభై మంది ఈ అధిపతి కూడా చనిపోయారు. ఈ సంగతులు ఏమీ రాజు గ్రహించకుండా గర్వంతో అహంకారంతో, నేను రాజును కదా, నేను పెద్దను కదా, నేను అధికారిని కదా అన్న అహంకారంతో మరలా యాభై మందిని మరలా ఒక పెద్దను పంపిస్తాడు. ఈ మూడవసారి వచ్చినటువంటి పెద్ద భయపడిపోయి, అమ్మో ఆయన నిత్యం ప్రార్థన చేస్తూ ఉంటాడు, గొప్ప ప్రవక్త, దైవజనుడు, ఆయనతో నాకెందుకు వచ్చిన గొడవ, రాజు పంపించాడు కాబట్టి వచ్చాను కానీ ఎందుకు వచ్చిన గొడవ అని రాజా గడిచిన ఈ సంగతులన్నీ రాజుకు తెలిసిపోయాయంట. యాభై మంది కాల్చబడి చనిపోయారు అని ఇరుగు పొరుగు వారు వెళ్ళి చెప్పారంట. మరలా రెండోసారి పంపించినటువంటి యాభై మంది కూడా చనిపోయారని చెప్పారంట. ఈ సంగతి మూడోసారి వచ్చినటువంటి అధిపతికి తెలిసిపోయి ఆయన అంటున్నట్ట మోకరించి, దైవజనుడా, ఇంతకుముందు వచ్చినటువంటి వారిని నువ్వు హతమార్చినట్లుగా, నీ కోపం వారి మీద రగులు కొనినట్లుగా నా మీద నా జనుల మీద నీ కోపము రగులు కొనకుండునుగాక అని బ్రతిమలాడుతూ ఉన్నాడు. నీ కోపం నా మీదికి రానియద్దయ్యా, అగ్ని నా మీదికి దిగి రానియద్దయ్యా, రాజు పంపించినందుకు వచ్చినాను కానీ నీ జోలికి వచ్చే ధైర్యము, ఆ శక్తి, ఆ గర్వము, అహంకారం నాకు లేదయ్యా, దయతో నీ కనికరం నా మీదికి రాని అయ్యా అని వేడుకుంటూ ఉన్నాడు. అప్పుడు దేవుణ్ణి ఏలియా అడుగుతాడు, ప్రభా వెళ్ళమంటావా అంటే నిశ్చయముగా నీకు హాని కలగదు, దిగి వెళ్ళు అని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు ఏలియా కిందికి దిగి వస్తాడు. అనగా దేవుడు సెలవిచ్చినట్లుగా రాజుతో వెళ్ళి మాట్లాడి దేవుడు నిన్ను నిశ్చయముగా హతమారుస్తానని సెలవిచ్చాడని ధైర్యముగా వెళ్ళి రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. మూడోసారి వచ్చినటువంటి అధిపతి యొక్క భక్తి, ఆయన యొక్క విశ్వాసము, ఆయన యొక్క భయము, దైవజనుడంటే గౌరవము కారణము చేత ఆయన బ్రతికించబడ్డాడు. ఆయన బ్రతకడమే కాదు, యాభై మందిని కూడా ఏం చేశాడు? బ్రతికించాడు. ఈయన కూడా వారి వలె గర్వంతో అహంకారంతో మాట్లాడుంటే వారు కూడా చనిపోయేవారు. అయితే శుభదినాన దేవుడు మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉంటే మనలో ఉన్న చెత్త కాల్చబడుతుంది, పాపం కాల్చబడుతుంది. అలాగే మన మీదికి ఎదురాడే వారు ఎవరైనా ఉంటే, మనలో చెత్త లేకుండా ఉంటే, పాపము లేకుండా ఉంటే, అపవాదికి చోటు లేకుండా ఉంటే, మన మీదకి వచ్చినటువంటి అధికారులైనా, రాజులైనా, ధనవంతులైనా, ఆఫీసర్లైనా సరే భక్తుడైనటువంటి ఏలియా నోటి మాట చేత వారందరూ ఏమయ్యారు? బూడిదైపోయారు. అలాగున దేవుని సన్నిధిలో చేరిన మనకు కూడా ఆ ప్రభావమును, ఆ శక్తిని, ఆ ధైర్యాన్ని, ఆ అగ్నిని అనుగ్రహించాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాగే భక్తుడైనటువంటి మోషే కాలంలో కూడా కోరహు వారి ఇంటి వారు కూడా భక్తుడైనటువంటి మోషే మీద తిరగబడుతున్నారు. నీతోనైనా దేవుడు మాట్లాడేది, మాతో కూడా మాట్లాడతాడు. నీతోనైనా దేవుడు ప్రత్యక్షమయ్యేది, నీతోనైనా దేవుని యొక్క వెలుగు ఉండేది, నీతోనైనా దేవుని యొక్క అగ్ని ఉండేది, మాతో కూడా దేవుడు మాట్లాడతాడు. మేము కూడా ప్రార్థన చేస్తాం, మేము కూడా వాక్యం చదువుతాం, మేము కూడా దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా జీవిస్తాం అని ఎదురు తిరుగుతూ ఉన్నారు. అప్పుడు దైవజనుడైనటువంటి మోషే ఒక చక్కని మాట మాట్లాడతాడు. చూడండి, ఆ మాట చదువుకుందాం. సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చదువుకుందాం. మనుష్యులందరికీ వచ్చు మరణము వంటి మరణము మీరు పొందిన ఎడలను, సమస్త మనుష్యులకు కలుగునదే వీరికి కలిగిన ఎడలను యెహోవా నన్ను పంపలేదు. మనుష్యులకు వచ్చిన మరణం మీకు వస్తే నిజంగా దేవుడు నన్ను పంపలేదు. అయితే మనుష్యులకు వచ్చిన మరణం మీకు రాదు. ఎలాంటి మరణం వస్తుందంటే ఒక విచిత్రమైనటువంటి ఘోరమైనటువంటి మరణం మీకు రాబోతుంది అంటూ కింద మాట చదువుకుందాం చూడండి. అయితే యెహోవా గొప్ప వింత పుట్టించుట వలన వారు ప్రాణములతో పాతాళములో కూలునట్లు భూమి తన నోరు తెరచి వారిని వారికి కలిగిన సమస్తమును మృంగివేసిన ఎడల వారు యెహోవాను అలక్ష్యము చేసిరని మీకు తెలియను. భూమి నెరవిడిచి భూమి చీలిపోయి దానిలోనికి వీరు సజీవముగా దిగిపోయి చస్తారు. అప్పుడు యెహోవా నన్ను పంపెనని మీరందరూ గ్రహిస్తారని మోషే ఆజ్ఞాపిస్తాడు.
భూమి తన నోరు తెరచి వారిని, వారి కుటుంబములను, కోరహు సంబంధులందరినీ, వారి సమస్త సంపాద్యమును మృంగివేసెను. దేవుడు ఆయన పరిశుద్ధాత్మ శక్తిని మీకు ఇచ్చి, మీ ఆలోచనకు అందనటువంటి జ్ఞానాన్ని ఇచ్చి, ప్రార్థన బలమునిచ్చి, వాక్యపు వెలుగునిచ్చి, పాడే కృపనిచ్చి, నీ హృదయంలో ఉన్నటువంటి దేవుని గుర్చినటువంటి కోరికలన్నీ కూడా తీర్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు.